Manasa T V reporter Rajalingam, Secunderabad. Bagh Lingampally Sundarayya Vignan కేంద్రంలో గంగపుత్ర వివాహ పరిచయ వేదిక, తెలంగాణ గంగపుత్ర సంఘం ఐక్య వేదిక జాతీయ అంతర్జాతీయ J A C founder and president Rana Velli Laxman మరియు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ హరినాథ్ ఆధ్వర్యంలో సభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మత్స్యకారుల సంఘం రాష్ట్ర రాష్ట్ర కార్యదర్శి ఎల్ బాలకృష్ణ, ఈ రేణుక, రాష్ట్ర జేఏసీ అధ్యక్షురాలు జి రామలింగం, రాష్ట్ర Gangaputra marriage welfare association chairman M Ravinder, Gangaputra marriage welfare association కోశాధికారి పాకా అరుణ, పి లావణ్య, మహిళా జేఏసీ కన్వీనర్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
తెలంగాణ గంగపుత్ర పరిచయ వేదిక పెట్టినప్పటి నుంచి ఈ మూడో వారం అవుతుంది. చాలా స్పందన వస్తున్నది. గతంలో చాలామంది మ్యారేజ్ బ్యూరోలు చాలా డబ్బులు దండుకున్నారు కాబట్టి చాలా ఇబ్బంది వల్ల మేము పెట్టింది రెండు వేల ఐదు వందలు ఫీజే పెట్టాము. అందరికీ అనుకూలంగా ఉంది. చాలామంది బల బలోపేతమై అందరూ సంతోషంగా అమ్మ నాన్నలు వచ్చి అబ్బాయిలుగా అయితేనేమి, అమ్మాయిలు అయితేనేమి అందరు పెళ్ళిళ్ళు చేసుకుని సిద్ధమవుతున్నారు. ఈ చాలా గతంలో ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ళ దాకా ఉన్నారు అమ్మాయిలు. ఇప్పుడు మేము పెట్టినప్పుడు చాలా స్పందన వచ్చి చూస్తున్నాం, చాలా సంతోషం అనిపిస్తున్నది. మరి ఈ మీ ద్వారా, మీడియా ద్వారా కానీ, మా కుటుంబ అన్నలు కానీ, అమ్మలు కానీ, అక్కలు కానీ, చెల్లెలు కానీ అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ అందరికీ మెసేజ్ పోవాలని, అన్ని మన తెలంగాణ రాష్ట్రంలో అందరికీ మెసేజ్ పోవాలని మేము కోరుతూ మా పరిచయ వేదిక నుంచి కోరుతున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ మహానగరంలో గంగపుత్రుల వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే సుమారుగా తెలంగాణలో గంగపుత్రులు ముప్పై లక్షల మంది ఉంటారు. ఈ ముప్పై లక్షల మంది కోసం అందులో ఉన్నటువంటి ఎవరైతే అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారో వారికి పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే అనేక విధాల సమస్యలతోటి వారు సద్వినియోగం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నందున వారికి సద్వినియోగం చేసుకునేలాగా ఈ వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకనంటే మ్యారేజ్ బ్యూరో సంస్థలు ఉండంగా కూడా వీరందరికీ కొంత సమయం ఆలస్యంగా అవుతున్నాయి కాబట్టి ఈ వివాహ పరిచయ వేదిక ద్వారా వారికి సరైన సమయంలో పెళ్ళిళ్ళు చేసుకునే విధంగా ఆ పరిచయ వేదికలో అమ్మాయిలను అబ్బాయిలను పరిచయం చేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. గంగపుత్రులు అందరూ చాలామంది, ఇది మూడో వారం, ఈ మూడో వారానికి కూడా అందరూ మన గంగపుత్రులు అందరూ వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇలాగే ఈ ఈ మీడియా ద్వారా కూడా మేము ముఖ్యంగా సందేశం ఇచ్చేది ఏంటంటే, సరైన సమయంలో సమాజంలో మనకున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అన్ని పరిస్థితుల్లో భాగంగా మనది ఈ పెళ్లి చేసుకోవడం అనే దాన్ని కూడా సరైన సమయంలో చేసుకొని మన కుటుంబం కోసం, మన జాతి కోసం, ఈ సమాజం కోసం ఒక ఆదర్శవంతంగా ఉండాలని, దానిలో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహణ లోపల, ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిలు చాలా వయస్సు ఆ, పెద్దగా అవుతున్నందువల్ల మరియు వారికి అనుకూలమైన పరిస్థితులు రాకపోవడం వల్ల దానికి ఉపయోగించేలాగా ఈ వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కంటే హరినాథ్ గారు తర్వాత మేము కలిసి ఈ కార్యక్రమాన్ని మన గంగపుత్రులకు దగ్గరగా తీసుకెళ్లి వాళ్ళకు తొందరగా పెళ్లిళ్ళు చేయాలనే ఉద్దేశం చేశాం. మీ మీడియా ద్వారా కూడా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గంగపుత్రులు, ప్రపంచవ్యాప్తంగా దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎన్ఆర్ఐస్, డాక్టర్స్, ఇంజనీర్స్, చాలా రకాల ఆ, అత్యున్నతమైన స్థానాల్లో ఉన్నటువంటి వారు ఈ మీడియా ద్వారా దీన్ని స్వీకరించి ఈ పరిచయ వేదికను ఆ, వారికి అనుకూలంగా సద్వినియోగం చేయాల్సుకోవాల్సి చే- చేసుకోవాల్సిందిగా వారందరి పేరు పేరున తెలియజేస్తూ, మరొక కార్యక్రమాలు కూడా ఆ, దాంట్లో ప్రతి ఆదివారం నిర్వహిస్తాము. ఆ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. Thank you.